నువ్వు డుంబులా ఉన్నావు, నీ పళ్ళేంట్రా ఎంత వీక్గా ఉన్నాయి? నువ్వు కోల్గేట్ వాడవా? నువ్వు కోల్గేట్ వాడవా?
నా పళ్ళే వీకంటావురా? ఉండరని సంగతి చెప్తా.
నువ్వేంట్రా నా సంగతి చెప్పేది? నేనే ఎంత చూస్తా. రారా.
అయితే రారా. ఏందిది? ఇదేందిది? నేనెప్పుడు చూడలే. ఓయ్ బాబు, లేవ్, లేవురా బాబు, లేవ్.
తోక ఊడొచ్చేటట్టుందే. నీ దండం పెడతాను, వదిలేవే. నువ్వు చెప్పిన మాట వింటాను, ఇంకెప్పుడు చెయ్యనే, నీ కాళ్ళు అట్టుకుంటాను, వదిలేవే.
ఇంకోసారి పోరగాళ్ళతో చేరి దమ్ము కొట్టినట్టు చూడాలా, నీకు ఉంది ఇంకా. ఇందాక మనం చేసిన పని ఎవరైనా చూసారంటావా? అరే మామే, ఇందాక నేను చేసిన పని నేను చూసాను రా. ఏం చూసావురా? అదా చూడు చూడైతే. కొద్దిసేపటి క్రితం మామా. ఎవరు రావట్లేదు కదా, ఈ ప్లేస్ అది కాస్త బాగున్నట్టు కానిచ్చేత.
మమ్మీ, నేను రెడీ అయిపోయాను. బ్యాగ్ ప్యాక్ చేసుకున్నాను, లంచ్ ప్యాక్ చేసుకున్నాను. ఇక నీదే ఆలస్యం అమ్మా, పాలిచ్చేయి.
ఇదిగోమ్మా, బాగా చదువుకుని కోతుల రాజ్యానికి నాయకుడు అవ్వాలి నువ్వు.